Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
క్రమశిక్షణతో కూడిన విద్యను అలవర్చుకుంటేనే భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిరోహించవచ్చని ప్రధానోపాధ్యాయుడు సాంబ శివారెడ్డి తెలిపారు. కడప జిల్లా కొండాపురం మండలం తాళ్లప్రొద్దుటూరు ప్రభుత్వ పాఠశాలలో పదవ తరగతి విద్యార్థుల సరస్వతీ పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత స్థాయిని చేరుకోవాలంటే క్రమశిక్షణ అలవర్చుకుంటేనే సాధ్యమవుతుందని అన్నారు. ఏ విద్యార్థి అయినా మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తే అప్పుడు లభించే ఆనందం వెలకట్టలేనిదని, దానికోసం మీరు శ్రమించి పరీక్షలు బాగా వ్రాయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయునితో పాటు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
And respected H M sir and guest Panni sir, my tuition sir and my teachers, all of you, good morning. నేను ఈ స్కూల్లో సిక్స్త్ నుంచి ఫైవ్ ఇయర్స్ టెన్త్ చాలా మెమరీస్ ఉన్నాయి. తెలుగు టీచర్ ఫైవ్ ఇయర్స్ నుంచి నన్ను భరిస్తుంది. మా హిందీ మేడం, మా సోషల్ మేడం, సోషల్ మేడం చాలా ఎంకరేజింగ్ సపోర్ట్. తెలుగు మేడం కూడా చాలా ఎంకరేజ్ చేస్తుంది. కొన్ని విషయాలు మంచిగా ఉంటే మంచిగా ఉంటుంది. అండ్ మా హెచ్ఎం సార్ న్యూ కొత్తగా వచ్చినాడు, కానీ సార్ చాలా ఎంకరేజ్మెంట్ చేస్తాడు. మా ఇంగ్లీష్ సార్ మాలో ఒకరిగా ఉంటాడు, మాతో పాటు అల్లరి చేస్తాడు, అన్ని సపోర్ట్ చేస్తాడు. మంచిగా ఉంటే మంచిది అయితే సపోర్ట్ చేస్తాడు, మంచిగా చెప్తాడు, మంచి మోటివేట్ మెసేజెస్ ఇస్తాడు. మా వెంకటపతి సార్ మాకు సెవెంత్లో వచ్చినాడు. వన్ ఇయర్ చెప్పినా కూడా మాకు మ్యాథ్స్ బాగా చెప్పినాడు. విజయ నిర్మల మేడం మా బయాలజీ టీచర్, మేము ఎన్ని డౌట్స్ అడిగినా కూడా క్లారిఫై చేస్తుంది.
రే రే వినండి అన్న, వినండి.
అసలు అర్థం లేని డౌట్స్ అడిగినా కూడా క్లారిఫై చేస్తుంది. చాలా టాలెంట్ టీచర్స్ పిల్లలు.
ఏం చెప్తున్నా మీ ఫ్రెండ్స్కు?
అక్షయ,
ఫర్ ఆల్, అందరికీ.
బాగా చదువుకోండి, మీ ఫ్యూచర్ని మీరే ఓన్గా క్రియేట్ చేసుకుంటారు నెక్స్ట్ నుంచి. ఇట్లా అల్లరి అల్లరిగా ఉండకుండా కొంచెం బాగా చదువుకోండి,
ఓకే ఓకే.
ఎక్కువ చిల్లవాకండి, బాగా చదువుకోండి. ఊరికే టైం వేస్ట్ చేస్తున్నారు, టైం వేస్ట్ చేయకండి. ఎప్పుడు చిట్ చాట్ చేస్తుంటారు.
గారు చేయాలండి, మంచిగా చదువుకోండి, మంచిగా రాయండి ఎగ్జామ్స్. All the best.
అక్కడ పెట్టి ఖాళీగా పెట్టైనా ఖాళీగా అయినా పెట్టండి. ఒకవేళ మీకు గుర్తొస్తే మళ్ళీ అయినా అక్కడ రాయొచ్చు. ఇంకొక చోట నెంబర్ వేసి అందులో ఉండే క్వశ్చన్ మాత్రం రాయకూడదు. అండ్ నీట్ హ్యాండ్ రైటింగ్ ఉండాలి. ఇంపార్టెంట్ వర్డ్స్కి అండర్లైన్ చేయాలి. కలర్ పేపర్ అనేది సార్ చెప్పినారు ఇప్పుడు దాకా, ఎగ్జామినర్ అక్కడ ఎవాల్యుయేషన్ చేసే వాళ్ళను ఇరిటేట్ చేసే విధంగా ఉండకుండా స్పీడ్గా కొట్టేసే విధంగా ఉంటేనే మీకు అవతల చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా కూడా వాళ్ళ కంట్లో పడకుండా మీకు మార్క్స్ అనేవి గెయిన్ అయ్యే ఛాన్సెస్ అనేవి ఉంటాయన్నమాట. ఓకే, ఇంకా మీ యొక్క పర్సనల్ లైఫ్లో చూసుకుంటున్నట్లయితే ఇప్పట్లాగా ఉన్న మనస్తత్వంతో మీరు ఉండకూడదు, ఇంకా మార్చుకోవాలి. ఏజ్ పెరిగే కొద్దీ మెచ్యూరిటీ అనేది వస్తుంది కదా. మరి ఎవరి కోసం చదువుతున్నారు? మీకోసమే కదా, మా కోసం కాదు, మీ పేరెంట్స్ కోసం కాదు. మిమ్మల్ని ఆశించేది ఏంటి మేము? మీరు బయట ఎక్కడైనా ఉంటే పలానా పిల్లలు మా పిల్లలని పేరెంట్స్ చెప్పుకోవాలి గర్వంగా, టీచర్స్ చెప్పుకోవాలి, మీ బంధువులు కూడా చెప్పుకోవాలి. ఆ విధంగా మీరు బిహేవ్ చేయాలన్నమాట. ఇప్పుడు ఏ పరిస్థితిలోనూ ఉండాలని ప్రతి ఒక్కరిలో కూడా ఇప్పుడున్న మెంటాలిటీ అనేది కంటిన్యూ చేసుకోకుండా మీరు మంచి ఆలోచనలు బ్రెయిన్లో పెట్టుకొని మీరు మంచి పనులు చేసుకుంటూ మంచి ఉన్నతమైన స్థాయికి చేరుకోవాలన్నమాట. సరైన లక్ష్యం పెట్టుకోండి, కర్తవ్యమే దైవంగా భావించి మీ యొక్క చదువును ఎట్టి పరిస్థితుల్లోనూ పట్టుదలగా చదివి మీరు మంచి పొజిషన్లో ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
నేను రేపు కానీ వచ్చి టెంకాయ కట్టించి ఇక్కడ ఏమైనా గుడి దేవాలయం కట్టించి దేవస్థానం సారీ దేవాలయం టెంకాయ అట్లా పడేయద్దు, టెంకాయ ఏమైనా సరే కట్టించుకోవాలి.
కేవలం ఇక్కడ విద్య అనేది చూసుకుంటే కేవలం సంపాదన కోసమనే కాదు, అసలు చదువురాని వాళ్ళు కూడా ఎంతో సంపాదించుకుంటున్నారు. మీలో ధైర్యం ఉండాలా, పట్టుదల ఉండాలా, ఉత్సాహం ఉండాలా. ఇవన్నీ ఉండి లౌక్యంగా మీరు సమాజంలో లీడ్ చేయగలిగినట్లయితే మీ లైఫ్ను ఎంతో ఉన్నతంగా తీర్చిదిద్దుకోగలరు. ఈ అవకాశాన్ని ఇచ్చిన సార్.
ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ఏ తర్వాత విలేకరి రాజు, తర్వాత కృష్ణవేణి సిఆర్పి గారికి అందరికీ నమస్కారాలు. విద్యార్థులకు ఆశీస్సులు. మీకు క్లాసులలో ఎట్లా పది how to write examination అనేది నాకు తెలిసి సీను సారు నాలుగైదు సార్లు చెప్తాంటే విన్నా నేను. ప్రతి టీచరు వారి వారి సబ్జెక్టుకు సంబంధించి మంచి మార్కులు రావాలో ఆ మెలకువలన్నీ మీకు చెప్పింటారు. తర్వాత చెప్పిన తర్వాత మళ్ళీ మీకు ఒక ఏడు ఎగ్జామినేషన్స్ పెట్టాను యాక్షన్ ప్లాన్. అవన్నీ చక్కగా చదివి ఏ ఇంకా వేరే వేరే ఏం అవసరం ఉండదు. తర్వాత విద్యార్థులకు నేను నేను ఇచ్చే సలహా సూచన ఏమంటే, లక్ష్మీదేవి టీచర్ చెప్పింది, ఇంతవరకు మీలో పెద్ద అసూయ, ఈర్ష్య, ద్వేషాలు ఉండవు. నెక్స్ట్ స్టేజీ మీరు నాకు తెలిసి సమాజంలోకి ఎంటర్ అయ్యేటువంటి స్టేజ్ అది. దాంట్లోనే కొత్త రకాల మనకు ఫ్రెండ్షిప్ వస్తుంది, ఈర్ష్య ద్వేషాలు పెరుగుతాయి, స్వార్థం పెరుగుతుంది, ఇవన్నీ ఉంటాయి. మనం చాలా జాగరూకంగా ఉండాలి, ఎన్లైటెడ్గా ఉండాలి, తెలివిగా బిహేవ్ చేయాలి.
ఇంకొకటి మన వాళ్ళే చెప్పినారు, ఎవరో ఏం చెప్పినారు, ఫస్ట్ ఎగ్జామినేషన్ ఎగ్జామినేషన్గా ఉండాలి, బాగా రాయాలని చెప్పినారు. అది కూడా పాటించాలి. మన విజయనిర్మల టీచర్ అనుకుంటా, మన రాజమోహన్ రెడ్డి సార్ చెప్పినాడు, ఆన్సరు సూటబుల్గా ఉండాలా, కన్సైజ్గా ఉండాలా, ఖచ్చితంగా ఉండాలా. ఎట్ట పరీక్ష ఎట్ట రాయాలంటే రైట్ నీట్లీ అండ్ అక్యురేట్లీ అట్లన్నీ చెప్పినారు మన వాళ్ళు. కాబట్టి అవన్నీ అవసరం లేదు. నా సలహా సూచన ఏమంటే మంచి ప్రవర్తన ఉండాలి, సంస్కారం ఉండాలి. సభ్యత సంస్కారం లేని చదువు వేస్ట్. టీచర్లను గౌరవించాలి. పూజ చేసింది నేను విద్య గురువులకు అంటే జై అని ఏంటంటే ఆ పద్ధతి నేర్చుకుంటే చదువు దానంతట అదే వచ్చేస్తుంది. నేను కూడా అనేక సందర్భాల్లో మిమ్మల్ని బాగా కొట్టింటా కదా, చర్మం చర్మం పగిలిన సందర్భాలు కూడా ఉన్నాయి. అవి ఏంటి కొట్టినా నేను ఏమన్నా నీకు నిన్ను కొట్టడం వల్ల నాకేమైనా రూపాయి డబ్బులు వచ్చిందా, లేకపోతే నాకేమైనా లాభం అయిందా? ఊరినేనా నేను ఎవరి కోసం కొట్టినాయి? అది మీరు మంచి మంచి మార్గంలో నడవాలని. అమ్మాయిలు కూడా బాగా తిట్టింటా. ఆడ ఒక చిన్న ఐదు రూములలో ఉన్న వాళ్ళు ఒకటే మరి వచ్చి ఒక యూనివర్సిటీ దాంట్లో ఉన్నట్టు తెస్తే మీ స్వేచ్ఛకు అవధులు లేకపోతే తిట్టడం జరిగింటుంది, కొట్టడం జరిగింటుంది. ఇవన్నీ గుర్తుపెట్టుకోవద్దు. టీచర్లు దేన్ని కొట్టింటారో ఒకసారి మీరు చిన్న పిల్లలు కాదు, ఒకసారి ఆలోచించుకోవాలి. అది కూడా నేను ఒక హెడ్ మాస్టర్గా మీకు చెప్తున్నా. తర్వాత మీకు కొండాపురం మండలంలో ఇలా ఈ ఈ తాళ్ళపొద్దుటూరులో మీరు ఈ ప చదవడం మీకు అదృష్టం. దట్టు మా మీ టీచర్లంతా మేము ఉండడం కూడా మీకు అదృష్టం. ప్రతి టీచరు ప్రతి సిలబ ప్రతి సబ్జెక్టుకు సంబంధించిన సిలబస్ను పూర్తి చేసి ఉంటారు, బాగా ఇంటరాక్ట్ అయి ఉంటారు. రేపు పొద్దున పరీక్షల్లో కూడా మీకు బాగా హెల్ప్ చేస్తారు. కొండాపురం మండలంలో పుట్టడము, దట్టు తాళ్ళపొద్దుటూరులో మీరు ఉండడము, మీకు మేము మేము ఇక్కడ పనిచేస్తారని మీకు అందరికీ అదృష్టం. నాకు తెలిసి లాస్ట్ ఇయర్ వాళ్ళకి అంత అదృష్టం లేదు. కాబట్టి ఆడికి కమ్మలు పెట్టుకొని కటింగ్ కటింగ్ ఇద్దరు ముగ్గురు ఉన్నారు. కొత్తగా బడికి రాని వాళ్ళు వచ్చినారు చూసిన వాళ్ళ దాంట్కి తీ నేను తెలుసుకోలేదు. కటింగ్ ఇటు కమ్మలు పెట్టి మీ ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోతే మాత్రము నేను ముద్దునూరులో ఉంటా, చర్మం తీస్తా, ముందే చెప్తున్నా. నేను ముద్దునూరులో ఉంటా, నాకు తెలియదు అనుకో, కానీ మీ సెంటర్ ఎక్కడ ఏం జరిగేది మొత్తం నా దగ్గర ఉంటుంది రికార్డు, ఖచ్చితంగా తెలుసుకుంటా ఉంటా నేను. కానీ పద్ధతిగా గౌరవంగా వాళ్ళకు పోయి రెస్పెక్ట్ ఇచ్చి మనం ఎవరిని వ్యతిరేకించకుండా పద్ధతిగా అక్కడ వచ్చిన టీచర్లు బాగా మీరు చేసినట్టయితే వాళ్ళు మీకు హెల్ప్ చేస్తారు. ఆ విధంగా మీకు మంచి పేరు వస్తుంది, మీరు చదివినటువంటి పాఠశాలకు మంచి పేరు వస్తుంది, మిమ్మల్ని కన్నటువంటి తల్లిదండ్రులకు మంచి పేరు వస్తుంది, మన మండలానికి మంచి పేరు వస్తుంది, మన రాష్ట్రానికి మంచి పేరు వస్తుంది, మన దేశానికి మంచి పేరు వస్తుంది.
ఇటువంటివన్నీ గమనించి పద్ధతిగా బాగా మసులుకుంటే మీరు అనుకున్న, మీరందరూ ఏమనుకుంటుంటారు ఏమనుకుంటుంటారు అందరూ పద్ధతిగా పొలైట్గా వచ్చిన టీచర్లు బాగా చూసుకుంటే మీకు కూడా పైన అన్ని రకాలుగా సహాయ సహకారాలు ఇవ్వడానికి దేవతలు ఉంటారంటారు చూడు, అట్లా ఉంటారు.
వాతావరణం అయితే బాగానే ఉంది.
అని వ్యవస్థ మన టీచర్లు అందరి చేతుల్లో ఉంది, ఉండాల. కాబట్టి మీరు ఆ విధంగా మసులుకుంటారని, మనకు చెడ్డ పేరు లేకుండా బాగా మళ్ళా ఏదో జరుగుతుందని కాదు, పద్ధతిగా ఇంటికి పోయి చదువుకోవాలా.
బాగా చదవాలి.
పనిసార్ చెప్తున్నాడు, మా ట్యూషన్కి ఇద్దరు వచ్చినారనా, వస్తానే లెక్క ఫస్ట్ లెక్క చెప్పకపోతే పరిగెత్తినారు ఇద్దరు రాలేని. లెక్క ఓ రోజు లెక్కలంటే ఈ లెక్కలు నాతో కావు సార్ అని ఇంకా నా దగ్గర కాదు. అర్థం చేసుకోండి. కానీ ఒక ఐదారు మంది ఉన్నారు, ఆరు ఏడు మంది ఉంటారు నాకు తెలిసి. జెమ్స్ ఉన్నారు మన దగ్గర, మంచి మార్కులతో వాళ్ళు పాస్ అవుతారని నేను ముందే చెప్తున్నా. ఐదు వందల ఎనభై ఐదు వందల తొంభై వచ్చినా ఆశ్చర్యపోకండి. నేను చెప్పినా మీకు ఐదు వందల ఎంత ఏమని చెప్పినా సుస్మిత అప్పుడు
Five five seventy five వస్తుంది.
ఫైవ్ సెవెంటీ ఫైవ్ తెచ్చుకుంటే ఇప్పుడు కూడా చెప్తున్నా అందరి ముందర, తెచ్చిన వాళ్ళందరికీ ఫ్లైట్ ఎక్కిస్తా, ఓకేనా? ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఎవరికి వస్తే వాళ్ళందరినీ ఎంతమంది అయినా రాని వాళ్ళని నేను ఫ్లైట్ ఎక్కిస్తా. గతంలో దత్తాపురంలో కూడా ఎక్కించినాము మనము, అక్కడ టెన్కు టెన్ వచ్చిన వాళ్ళను ఒక ఏడు మందిని ఎక్కించినాము. అట్లనే మిమ్మల్ని కూడా ఫైవ్ సెవెంటీ ఫైవ్ వస్తే ఖచ్చితంగా ఫ్లైట్ ఎక్కిస్తా. ఆ విధంగా కష్టపడండి, చదువుకోండి. ఏదైనా ఒకటి రెండు తప్పులు ఉంటే మన మన వాళ్ళు సరి చేస్తారు, అన్నీ చేయలేరు, ఎవరితో కాదు. కాబట్టి బాగా ఇంటెలిజెంట్ అయితే పక్కాగా చదువుకుంటే ఒక్కటి కూడా మిస్ కాకుండా జరిగితే ఖచ్చితంగా మంచి మార్కులు వస్తాయి వస్తాయి అనుకునే గమ్యం నెరవేరుతుంది. ఒక ఆరు నుంచి ఏడు మంది ఉన్నారు, ఇంకా ఇద్దరు తొమ్మిది మందికి కూడా కావచ్చేమో నాకు తెలిసి. కాబట్టి ఆ విధంగా మీరు చేస్తారని, బాగా చదువుకొని మంచి మార్కులు తెస్తారని వస్తాయని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు. ఓకే.